నమస్కారం. యెమెన్ దేశంలో మన కేరళకు సంబంధించిన ఒక అమ్మాయి, 38 ఏళ్ల అమ్మాయి నిమిషప్రియ, ఆమె అక్కడ ఒక నేరానికి పాల్పడి వ్యాపార భాగస్వామిని హత్య చేసిన సందర్భంలో నర్సుగా ఉండి ఆమె ఉద్యోగంగా వెళ్ళిండ్రు. నర్సుగా ఉండి ఒక వ్యాపారం మొదలుపెట్టి భర్తతో కలిసి వ్యాపారం చేసి ఆ తర్వాత అక్కడ యెమెన్ వాళ్ళకు వ్యాపారిని ఒప్పందం కుదుర్చుకొని వాళ్ళ విభేదాలు రావడం వల్ల ఆ కక్షతో తక్షణ తాత్కాలిక ఆవేశంతో ఆమె ఆ అబ్బాయిని ఇంజక్షన్ ఇచ్చి చంపడం, మత్తు మందు ఇంజక్షన్ ఎక్కువ డోసులు ఇవ్వడం, నిద్ర మత్తు మాత్ర, దాంతోనే ఆయన చనిపోయారు. దాని మీద పెద్ద ఎత్తున <clears throat> విచారణ జరిపిన కోర్టు 2017లో ఒక శిక్ష విధించింది, మన మరణ శిక్ష విధించింది. దాని మీద వాదోపవాదాలు ముగిసి మొత్తం మీద 2020 నాడు ఖరారు అయిపోయింది. ఇప్పుడు అక్కడి రాజు, మనది రాష్ట్రపతి ఎట్లాగా ఆమోదించారో మరణశిక్ష అమలు చేయడానికి అక్కడి రాజు దాన్ని ఆమోదించిండు. రేపు జూలై 16 నాడు, ఇప్పుడు ఈ నెల జూలై 16 నాడు ఆమె మరణశిక్ష అమలు కాబోతుంది. అక్కడ చట్టాల ప్రకారం ఏంటంటే, ఇప్పుడు కన్ను కన్ను పన్నుకు పన్ను కొన్ని దేశాల్లో చట్టాలు ఉన్నాయి. రేపు చేస్తే అంగం తీసేయడం, దొంగతనం చేస్తే చేతులు నరికేయడం ఇట్లాంటివి ఉన్నాయి. అట్లాగే అక్కడ ఒక ప్రత్యేకమైన చట్టం ఏంటంటే, మన దగ్గర లేని చట్టం, అక్కడ ఉన్న చట్టం ఏంటంటే, దీనికి బ్లడ్ మనీ అని చెప్పి ఎవరైనా హత్యకు గురైతే ఆ కుటుంబం ఒప్పుకుంటే వీళ్ళు వాళ్ళు అడిగిన పరిహారం కనుక ఇస్తే ఆ కేసు కొట్టివేయబడుతుంది. అంటే ఆ కేసులో శిక్ష ఉండదు. అంటే మనీతోని న్యాయాన్ని కొనుక్కోవచ్చు ఒక రకంగా చెప్పాలంటే. అంటే ప్రాణానికి ప్రాణం తీయడం కాకుండా అక్కడ ప్రాణం తీసినా సరే దాన్ని కనుక పరిహారం ఇస్తే మన ప్రాణం పోయిన కుటుంబం వాళ్ళకు బంధువులకు పోతుంది. దీనిలో ఏమైందంటే 70 లక్షల మనకు ఏదైతే డాలర్లు ఉన్నాయో అవి ఇస్తే మేము ఒప్పుకుంటామని చెప్పి అక్కడి నుంచి ప్రపోజల్ వచ్చింది. దాంతో ఉరిశిక్షకు ముందుగా చాలా మన విదేశీ రాయబార కార్యాలయం కానీ ఇవన్నీ ప్రయత్నం చేసింది. అట్లాగే ఇక్కడ నిమిషప్రియ కుటుంబం ఎక్కడైతుందో కేరళలో వాళ్ళు ఆ 70 లక్షల రూపాయల డాలర్లను తయారు చేసుకున్నారు విరాళాల ద్వారా. దాని ద్వారా ప్రాణం దక్కితే చాలని చెప్పి అవి ఇవ్వడానికి సిద్ధపడ్డారు. కానీ ఏమైందంటే దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం అన్నట్టు ఇవాళ ఏమైందంటే అక్కడ అడ్వకేట్ ఎవరైతే అడ్వకేట్ మధ్యవర్తిత్వం నేర్పానో ఆ కుటుంబానికి అట్లాగే ఇటు కుటుంబానికి కనుక చెప్పాను. ఇప్పుడు బాధితుల తరఫున అడ్వకేట్ కనుక నాకు $40,000 కనుక నాకు 40 లక్షల డాలర్లు కనుక నాకు ఇవ్వకపోతే నేను ఒప్పుకొని పోమంటున్నాను. $40,000 ఇస్తే ఒప్పుకుంటాను, లేకపోతే లేదంటున్నాడు. అంటే ఇప్పుడు దేవుడు వరం ఇచ్చిండు, వాళ్ళ కుటుంబం ఒప్పుకున్నది, 70 లక్షలకు వాళ్ళు సిద్ధమయ్యారు. ఈ 40 లక్షల రూపాయల కోసం ఈయన పెద్ద ఎత్తున అడుగుతున్నాడు కనుక ఇక్కడ సమస్య వచ్చింది. అంటే మధ్యవర్తిగా నేను ఉండను, నేను కేసు డీల్ చేయను అంటున్నాడు. దాంతో కేసు ఆగిపోయే పరిస్థితి ఉంది అంటున్నారు. కనుక ఇటు కుటుంబ సభ్యుల ఒత్తిడి, కేరళ ప్రభుత్వం కూడా కొంత కల్పించుకొని భారత ప్రభుత్వాన్ని కోరింది, భారత ప్రభుత్వం అటు సంప్రదింపు జరుగుతుంది. కానీ రేపు 16 జూలై నాటికి ఇది ఉరిశిక్ష ఆగుతుందా లేదా అనేది ఒక రకంగా చెప్పాలంటే మెడ మీద కత్తి వేలాడుతూనే ఉంది. నిమిషప్రియ జైల్లో ఉన్నది ఇప్పటికైతే, అక్కడి యెమెన్లో జైల్లో ఉన్నారు. అక్కడ చట్టాల ప్రకారం బ్లడ్ మనీ అంటే అది చెప్పాను కదా నేను ఇప్పటిదాకా, ఒకవేళ ఏదైనా అన్యాయానికి గురైన కుటుంబం, అది చావు కావచ్చు, గాయాలు కావచ్చు, ఏవైనా సరే వాళ్ళు ఒప్పుకుంటే డబ్బుతోని కాంపెన్సేట్ చేయొచ్చు. మన దగ్గర అట్లా లేదు, మన దగ్గర విక్టిమాలజీ లేదు. కానీ మనకు ఎటువంటి నేరమైనా రాజీ ఉన్నది. ఇప్పటికి 7 సంవత్సరాల లోపు అయితే కాగ్నిజబుల్ కేసులు, నాన్ కాగ్నిజబుల్ కేసులు ఉంటాయి. అట్లా 7 సంవత్సరాల లోపు కేసు అయితే, శిక్ష పడే కేసు అయితే మనం రాజీ కుదుర్చుకోవచ్చు. 7 కంటే ఎక్కువ అంటే చంపేసి మనం రాజీ కుదుర్చుకోవడం వీల్లేదు, ఇక్కడ మన చట్టాలు ఒప్పుకోవు కనుక. అక్కడ చచ్చిపోయినా చంపినా దానికి రాజీ కుదుర్చుకోవడానికి ముఖ్యంగా బ్లడ్ మనీ అనే చట్టం ఉన్నది. దాంట్లో ఈ డబ్బులు ఇచ్చి కాంపెన్సేట్ చేసే చట్టం ఉంది కనుక ఇప్పుడు నిమిషప్రియ విషయంలో ఈ బ్లడ్ మనీ గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఏమైనా సరే ఆహా ఉరిశిక్ష ఆగుతుందా ఆగదా అనే ఉత్కంఠ మధ్యన రేపు ఎల్లుండి ఏం జరుగుతుందో చెప్పలేం. కానీ ఇప్పుడైతే పరిహారం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ మధ్యన అడ్వకేట్ అడ్డంకి మారి తనకు కావలసిన ఫీజు ఇస్తే తప్ప నేను ఒప్పుకోను అంటున్నారు. ఏం జరుగుతుందో చూద్దాం. మొత్తం మీద ఈ కేసులో నిమిషప్రియ బతకాలని అందరూ కోరుకుంటున్నారు. మంచో చెడ్డో హత్య చేసింది, ఒప్పుకున్నది. అక్కడ కూడా చట్టాల ప్రకారం దానికి వెసులుబాటు ఉన్నది. కావాలని కక్ష కంటి పాశవికంగా హత్య చేయలేదు. భాగస్వామిగా ఉంటూ ఆమె పాస్పోర్ట్ గుంజుకొని ఆమె బందీగా చేసి నిర్బంధించి చాలా బాధ పెట్టాడు కనుక ఆ బాధను భరించలేకనే తాత్కాలిక ఆవేశంతో ఆయనను మత్తుమందు ఇంజక్షన్ ఇచ్చి చంపేసింది అనే దాని మీద మత్తుమందు ఇంజక్షన్ ఎక్కువ ఇచ్చింది, డోసు ఎక్కువ ఇవ్వడం కూడా నిర్లక్ష్యానికి కారణమే కావచ్చు. కనుక దాని మీద కేసు అయింది. వాళ్ళకి చివరికి అక్కడి రాజు ఒప్పుకోవడంతో ఆ కేసులో మరణశిక్ష అమలు కాబోయే క్రమంలో ఆగుతుందా లేదా అంటే చాలాసార్లు మన దగ్గర కూడా మరణశిక్షలు ఆపిన సందర్భం ఉన్నాయి చాలా రకరకాలుగా. ఇక్కడైతే మన దేశంలో కొన్ని చట్టాలు కూడా ఏమున్నాయంటే మరణశిక్ష రేపు అమలైద్ది అన్నప్పుడు కూడా అనారోగ్య పాలైతే మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్తారు, మరణశిక్ష అమలు వాయిదా పడుతుంది. జ్వరం వచ్చినా ఎలాంటి శారీరక అనారోగ్యం లేకుండా ఉన్నప్పుడు మాత్రమే మన దగ్గర మరణశిక్ష అమలు చేస్తారు. అవసరమైతే మళ్ళీ ఆ శారీరక అనారోగ్యతను మన తగ్గించేదాకా ఇక్కడ కూడా ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ ఉన్నాయి. అంటే మరణించేవాడు కూడా చివరి కోరిక ఏమిటి అంటారు కదా, అట్లానే ఇప్పుడు ఆమె చివరి కోరిక ఏంటంటే నన్ను చంపకండి, మీరు నన్ను బతికించండి, పరిహారం మేము ఇస్తామంటున్నారు. అడ్వకేట్ కనుక కరుణించి చేస్తే అవుతుంది, లేకపోతే భారత ప్రభుత్వం కల్పించుకొని అడ్వకేట్ ఫీజును కాంప్రమైజ్ ద్వారా కొంత తగ్గించడము, లేకపోతే అడ్వకేట్ ఫీజు భరించే క్రమంలో ప్రభుత్వాలు కూడా కొంత భరించడము, ఏం చేస్తారో చూద్దాం. మొత్తం మీద నిమిషప్రియ చచ్చిపోతుందా ఉంటుందా అనేది 2016 జూలై నాటికి తేలిపోతుంది. ఈలోపే శుభం కార్డు పడుతుందని ఆశిద్దాం, చూద్దాం.